స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. ఇది వచ్చేసరికి మన క్రాప్ అండి. ఇవాళ వేసి నేను డెబ్బై ఎనభై రోజులు అవుతుంది. ఎలా కాపు సెట్ అయిందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇక నల్లి కానీ పేను బంక కానీ ఒక్కటి లేదు, టోటల్ విస్త్రీ చేసినట్టు ఎలా ఉందో అలా ఉంది చూడండి. అలాగనే మీకు ఎలా కాపు సెట్ అయిందో చూడండి. ఫస్ట్ నేనైతే ఆకులు తెంపడం అయితే జరిగింది. ఎందుకంటే మీ కాయలు ఎలా సెట్ అయినది దగ్గర కనుపులతో ఎలా ఉంది చెట్టు చూడండి. అసలు దగ్గర దగ్గర కనుపులతో కాయలు చూడండి, ఎంతెంత లావు కాయలు కాసింది. ఈ సీడ్ వచ్చేసరికి క్రిస్టల్ కంపెనీ వాళ్ళది C C H double nine triple nine sorry C C H triple nine seed అనేది పెంచుకోవడం జరిగినది. చెట్టుకు వచ్చేసరికి ఎనభై నుండి తొంభై కాయలు అయితే సెట్ అయింది. పూతలన్నీ లెక్క పెడితే దాదాపు నూట ఇరవై రావచ్చు అని అలా ఆలోచన. కానీ ఇది నేల కూడా తేలికపాటి నేల అనుకోవాలి. ఎందుకంటే ఇంత కాపు సెట్ అయిందంటే గొప్పతనం కూడా సీడ్ది కూడా గొప్పతనమే అనుకోవాలి. నేను లాస్ట్ ఇయర్ కూడా మీ వీడియోలో కూడా చెప్పడం జరిగింది మన వీడియోలో చూడండి. ఇప్పుడే నాకు ఎకరాకు వచ్చేసరికి పది క్వింటాల నుండి పదిహేను క్వింటాల కాపు అయితే సెట్ అయింది. మీరు కూడా ఇలాంటి కాపు సెట్ చేసుకోవాలంటే మంచి విత్తనం ఒకటి ఎంచుకోవాలి. అలాగనే మనం పంటల మీద స్ప్రేయింగ్ చేసి మందు కూడా మంచితనమై ఉండాలి. అయితే మీరు కాపు సెట్ కావాలంటే ఫస్ట్ నేను స్ప్రే చేసిన మందులు వచ్చేసి అకిరాను, అలా సారీ వారహి గ్రోతింగ్, అలాగనే సెకండ్ స్ప్రేయింగ్ అకిరాన్ చోటు, థర్డ్ స్ప్రేయింగ్ అకిరాన్ thirty five thirteen zero forty five, అలాగనే బోరాన్ అనే మందు స్ప్రే చేసుకోవడం వల్ల వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్ కాకుండా విపరీతంగా కాపు అనేది సెట్ అవ్వడం అయితే జరిగింది. మీరు కూడా ఇలాంటి మందులు స్ప్రే చేసుకొని.